ఇప్పుడు ఆయన గారు నవరత్నాలు పెట్టాడు. ఆ నవరత్నానికి వెనక ఏంటో ముందేంటో ఆయనకే తెలియదు. అది ఆకాశాన్ని కిందకు తీస్తానన్నాడు, భూమికి పైకి తీసుకొస్తానంటున్నాడు. ఇవన్నీ జరిగే పనులేనా? నువ్వు వచ్చేటప్పుడు ఇది చేసేటప్పుడు. ఇప్పుడు భోజనం చక్కటి భోజనం పెట్టి మీకు అందరుగా అన్ని కష్టాలు తీర్చి కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా ప్రజల్ని చక్కగా పరిపాలించి మీ కుటుంబాల్లో ఆనందం నింపుతున్న ముఖ్యమంత్రి కావాలా అని ప్రజలే కోరుకుంటున్నారు, మేము కోరుకుంటాం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న శంకుస్థాపన చేశాడు, ఇంట్లో ప్రవేశించాడు, వాళ్ళు రాత్రి రాత్రి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఆ హైదరాబాద్లో ఉన్న ఆస్తులు, బెంగళూరులో ఉన్న ఆస్తులు, పులివెందుల్లో ఉన్న ఆస్తులు కాపాడుకుంటమే ఆయన జీవితం సరిపోయింది. ఇక ప్రజల్ని ఏం కాపాడతాడైనా? నువ్వు షోక్గా వచ్చావా? నిన్న పూలు కట్టి హంగామా చేసి ఆ విమానాల మీద వచ్చి ఇక్కడ ఉండి రాష్ట్రంలో ఉన్న సమస్యలు ఏ రోజైనా చూసుకున్నావా? జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే చెప్తున్నారు, రాష్ట్ర పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదు, హాస్పిటల్స్ మీద నమ్మకం లేదు, ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఏది నమ్మకం లేని వాడివి ప్రభుత్వం ఇచ్చే అసెంబ్లీకి 2 సంవత్సరాలు రాకుండా 2 సంవత్సరాల నుంచి నీ ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ జీతాలు తీసుకొని పేద ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము తినేసేసి ఎక్కడ ఒక్క సమస్య కూడా 2 సంవత్సరాల నుంచి ప్రతిపక్ష పార్టీగా వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ కనీసం ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఎక్కడైనా మాట్లాడారా? చట్టసభలు పెట్టింది దేనికి? గెలుపు ఓటమి, అధికారంలో రావటం, ప్రతిపక్షంలో ఉండటం అది సహజం. నువ్వు ప్రజల పక్షాన పోరాడేటప్పుడు చట్టసభల్లో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యలు లేవదీయాలి. నువ్వు ప్రభుత్వాన్ని మెడవంచే విధంగా నువ్వు పనిచేయాలి. అది వదిలేసి నీ స్వార్థం కోసం చట్టసభల్ని వదిలేసేసి జీతాలు తీసుకుంటున్నాడు. అంతకన్నా సిగ్గుచేటైన విషయం భారతదేశంలో ఎక్కడ జరగల. అది ఒక ఎన్నికల డ్రామా. మాకు వచ్చేది 6,000 చిల్లర ఆదాయాన్ని విభజించి 500 కోట్లు వచ్చేటట్టుగా చేశారు. మేము అడిగింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? రేపు వైజాగ్ ఇవాళ రేపు వస్తుంది, ఆయన వస్తున్నాడు కాబట్టి రాళ్ళతో కొడతారు కాబట్టి ఏదో కళ్ళు తుడుస్తానికి ఇచ్చినట్టు ఉంది అది.
నీ స్వార్థం కోసం చేసే డ్రామాలు తప్ప ఎక్కడో వయసులో ఉన్న పెద్ద మనుషుల్ని మన టీవీలో చూసా కాళ్ళు కడుగుతున్నాడు. డ్రామా తప్ప ఇంకోటి ఏంటి? ప్రజలు సస్తుంటే ఇక్కడ రైతుల ఆత్మహత్యలు ఎన్ని మోడీ ఎక్కినాక ఎన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్ని వేల మంది లక్షల మంది ఇవాళ నిరుద్యోగులుగా ఉన్నారు. ఆయన ఏం ప్రామిస్ చేశాడు? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు? ఏ ఒక్కటి చేశాడని చెప్పండి. అమరావతి చూడండి, ఆయన కాబట్టి ఎక్కడ చేస్తున్నాడో మహానుభావుడు, రోజు రోజు పనులు జరుగుతున్నాయి. పోలవరం డబ్బు అయిపోయినా 100% రేపు 2 నెలల్లో దాన్ని నీళ్లు వదలబోతున్నాం. అది ఎప్పుడు నుంచో ఉన్న సమస్యలు ఇవి, దాన్ని మీరు హర్షించాలి.
డిస్కషన్ వచ్చినాయా ఉన్నాయి?
CHANDRABABU గారికి ఎప్పుడో 2 సార్లు అవకాశాలు వచ్చినాయి దేశ ప్రధాని అవ్వమని. ఆయనకి ప్రధాని మీద కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యం. ఆయనకి రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ రకంగా చేయాలనేది కంకణం కట్టుకున్న మగాడైన. దేశంలో నరేంద్ర మోడీని ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడటానికి భయపడే సందర్భంలో నీ సంగతి తేలుస్తా, నేను గద్దె దించేదాకా నేను నిద్రపోనని ఏకైక మగాడిగా చెప్పింది CHANDRABABU నాయుడు గారే. అది మాకు గౌరవం.
ఇప్పుడు కరపత్రాలు.
ఫత్వా ఇచ్చినప్పుడు ఆ గురువు గారికి ఎన్ని విమర్శలు చేశారో ఆ పేపర్లు ఆ ఇది నేను క్లిప్పింగ్స్ మీకు పంపిస్తా. అసలు ఆయన గురువు కాదని, ఆయనకి హక్కు లేదని చాలా మాట్లాడారు. సరే, ఇవన్నీ ఒక పక్క పెట్టాను. ఫత్వా ఇచ్చినప్పుడు నువ్వు అమలు చేశావా? దాన్ని గౌరవించి, అమ్మో నాకు వద్దండి, ఈ ఫత్వాలు జారీ చేస్తున్నారు, ముస్లిం రిలీజియన్లో ఇది వస్తుంది నాకు చెడు పేరు, నాకు రాజకీయాలు వద్దని మానేశావా? తిరిగావా?
ఆవిడ పార్టీ ఆల్రెడీ ప్రయాణం చేస్తుంది కదా
నా మాటేనండి, పూర్తిగా ఉండండి. ఆమె ఎలక్షన్లో కంటెస్ట్ చేసింది, ఓడిపోయింది. సరే, నిన్న జామే మాస్కాడో ఇంకో చోట వచ్చింది. నువ్వేనా బుర్ఖా వేసుకొని వచ్చావా? నిన్న వచ్చింది కదా బజార్లో. నీ నోటి నుంచి ఫత్వాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు ఆ రోజు కనుక విత్డ్రా చేసి ఉంటే నేను కూడా నీకు అప్రిషియేట్ చేసేవాడిని, నీ మాటని గౌరవించేవాడిని. ఇవాళ నా కూతుర్ని బయటకు తీసుకొచ్చేవాడిని కాదు. నువ్వు చేయకుండా ఉండి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి లాగా అవినీతి పరుడు, లక్షల కోట్లు కాజేసి జైల్లో ఉన్నవాడు నీతి అవినీతి గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుందో అదే అట్టా ఉంటుంది.